Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. ఇప్పట్లో భారతదేశంలో అతి పెద్ద సమస్యగా కనపడుతున్న ఈవీఎం ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందంటూ ఇటు పార్లమెంట్లోనైతేనేమి ఇటు పబ్లిక్లోనైతేనేమి భయంకరమైన నానుడి ఏర్పడిందనడంలో ఎటువంటి సందేహము లేదు. అదే క్రమంలో కొన్ని ప్రముఖ సంస్థలు కూడా దాదాపు ఐదు కోట్ల పైచిలుకు ఓట్ బ్యాంకు ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందని, అది ఆంధ్రప్రదేశ్లో నలభై ఎనిమిది లక్షల పైచిలుకు ఓట్ బ్యాంకు ట్యాంపరింగ్ జరిగిందని, ఇటు వైసీపీకి పడవలసిన ఓట్లు టీడీపీకి పడ్డాయని చెప్పి కొన్ని అభియోగాలు తెలుసు చెప్పడం అందరికీ తెలిసిన విషయమే. ఇదే క్రమంలో బాలినేని శ్రీనివాసరెడ్డి పన్నెండు ఈవీఎంలకు అమౌంట్ పే చేసి ఈసీ ద్వారా పర్మిషన్ తీసుకొని రీపోల్ రీకౌంటింగ్కు వివరణ తీసుకున్నట్టు ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది లోపు అవి కూడా రివి రీకౌంటింగ్ జరగబోయేటట్టు కూడా అందరికీ తెలిసిన విషయమే. అదే క్రమంలో ఉత్త ఈవీఎంలే తీసుకొని వచ్చి రీకౌంటింగ్ చేస్తే కాదు, ఈవీ ప్యాడ్లు రెండు కలిపి చేయాలని చెప్పి ఇటు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కానీ ఇటు హైకోర్టు గైడ్ లైన్స్ కానీ ఇవ్వడం కూడా అందరికీ తెలిసిన విషయమే. ఇదే క్రమంలో నూట ఇరవై అసెంబ్లీ స్థానాలకు పద్నాలుగు లోక్సభ స్థానాలకు రీకౌంటింగ్ కోరాలని చెప్పి జగన్ ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల లోపల హుకుం జారీ చేసినట్టు నూట ఇరవై మంది మాజీ ఎమ్మెల్యేలకు పద్నాలుగు మంది మాజీ ఎంపీలకు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. అంటే ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు లోపు జరగబోయే బాలినేని శ్రీనివాసరెడ్డి దాంట్లో పూర్తి స్థాయిలో వైసీపీకి ద్రోహం జరిగిందనే భావన పూర్తి స్థాయిలో వీరికి ఉండబట్టే ఈ పన్నెండు ఈవీఎంలకు ఫస్ట్ ఒక మచ్చు తునకగా అటు పాయింట్ రేజ్ చేసి దాని తదుపరి ఒకటో తారీఖు కానీ రెండో తారీఖు కానీ ఈ నూట అరవై ఇరవై మంది ఎమ్మెల్యేలు పద్నాలుగు మంది పార్లమెంట్ సభ్యుల చేత ఈవీ ఈవీఎంల రీకౌంటింగ్ పెట్టించబోతున్నారు అనే ఒక సమాచారం మనకు విశ్వసనీయంగా తెలిసింది. ఇటు పార్లమెంట్లో రాజీవ్ గాంధీ కానీ ఇటు అఖిలేష్ యాదవ్ కానీ ఇంకా కొద్దిమంది ఇండియా కూటమి సభ్యులు కానీ చాలామంది ప్రస్తావించడం ఇది దేశంలోనే ఒక వైరల్గా మారింది. అదే కాకుండా ఒక ప్రముఖ పారిశ్రామికవేత్త, ఒక విద్యావేత్త అతను కూడా ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందని ట్విట్టర్లో పెట్టడంతో ఇది ఈ పొగ కాస్త వైరల్ అయ్యి ఒక ప్రభంజనంగా మారింది. దీనివల్ల ఇప్పుడు దీన్ని నిష్పక్షపాతంగా నిరూపించుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలది కాదు, ఈసీది. ఈసీ ఇప్పుడు ఎంత ప్ర ఎంత కఠినంగా నిష్పక్షపాతంగా నిర్ణ నిర్ణయిస్తే కానీ వారి నిజాయితీకి నిలువెత్తు అద్దం పట్టినట్టు ఉండదని, లేదంటే ఈసీ పైన ఉండే ఒక గౌరవం భారతదేశ ప్రజల్లో పూర్తి స్థాయిలో ఇదవుతుందని చెప్పి కూడా చాలా మంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. అంటే ఈ టైగర్ కా హుకుం జగన్ జారీ చేయడంలో ఏదో అంతరార్థం ఉంది. అతను ఈ నడిమించిన ఒక వారం రోజుల్లో కొన్ని విశ్లేషణలు జరిపి దీనిపైన నూట ఇరవై మంది ఎమ్మెల్యేలను పద్నాలుగు మంది ఎంపీలకు ఈ హుకుం జారీ చేసినట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. ఇదే కానీ జరిగి ఈ నూట ఇరవై మంది దానిలో కూడా ఇటు బాలినేని శ్రీనివాసరెడ్డి దాంట్లో కూడా కొన్ని ఓట్లు తేడా వచ్చినా కూడా ఇది ఈ నూట ఇరవై మంది మాజీ ఎమ్మెల్యేలకు కానీ పద్నాలుగు మంది పార్లమెంట్ అభ్యర్థులకు కానీ మంచి బూస్టింగ్ ఇచ్చే అవకాశం ఉంది. దానివల్ల భారతదేశ రాజకీయ చరిత్రలోనే పెను మార్పులు జరగబోతా ఉందని చెప్పి కూడా మనం భావించవచ్చు. ఇదే క్రమంలో ఇది భారతదేశ ప్రభుత్వానికే కాదు, ఇది భారతదేశ ఎన్నికల కమిషనర్ కూడా భారీ స్థాయిలో అవమానరీత్యా చేకూరుతుందని కూడా కొద్దిమంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈసీ నిష్పక్షపాతంగా వ్యవహరించి దీన్ని సరైన పద్ధతిలో రీకౌంటింగ్, రీపోలింగ్ అంటే రీకౌంటింగ్ అన్నా కరెక్ట్గా జరిపి దాన్ని వాళ్ళు నిరూపించుకోవాల్సిన అవసరం ఈసీ పైన ఉందని, ఇప్పుడు వెనక్కు పోతే గొయ్యి ముందుకు పోతే నుయ్యి అన్నట్టు చందంగా ఈసీ పరిస్థితి ఏర్పడిందని కూడా చాలా మంది భావిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఉంది. ప్రభుత్వ మాటలు కూడా కొన్ని కొన్ని ఈసీ వినాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. అట్టు వినకుండా చేయగలిగితేనే ఈసీకి తగిన ప్రాధాన్యత ఉంటుంది, ప్రజలకు కూడా ఈసీ పైన గౌరవం పెరుగుతుందని చెప్పి కూడా చాలా మంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు.